Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోబు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనం. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. దేనినైనా యోచన చేయగా అనగా ఆలోచన చేయగా. ప్రభు ఈరోజు నీతో చెప్తున్నాడు, సహోదరి సహోదరుడా, నువ్వు ఏ విషయమైనా సరే ఒకవేళ ఈరోజు ఏ ఆలోచనైనా కలిగి ఉండొచ్చు, ఏ విషయం గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు, నీ ఆలోచన ఏదైనా సరే ప్రభు దాన్ని స్థిరపరుస్తాడని నీకు అర్థమవుతుందా? అది నీకు తెలుసా? నీ ఆలోచన అసలు సరైందా కాదా అనేది నీ ప్రభువే నీకు చెప్తాడు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోవాలి. అంతేకాదు, మనుషుల సలహాలు, సంప్రదింపులు అనవసరమని కూడా నువ్వు గుర్తించాలి. చాలామంది క్రైస్తవులు క్రీస్తుకు ప్రాధాన్యం ఇవ్వకుండా మనుషులతో మాట్లాడుతూ వారు ఏ పని మొదలు పెట్టాలన్నా మనుషుల దగ్గర ఆలోచన తీసుకుంటూ ఆ విధమైన యోచనలు చేసుకుంటూ ఉంటారు. అది ఎంత మాత్రము కూడా వాళ్ళకి విజయం ఇవ్వదు. తెలిసి కూడా చేసే క్రైస్తవులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించు సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు కూడా ఏదైనా ఆలోచన, ఒక విషయం చేయాలంటే, ఒక పని మొదలు పెట్టాలంటే ప్రభు దగ్గర ఆలోచన తీసుకుంటున్నావా? మనుషుల ఆలోచన ప్రకారం చేయాలనుకుంటున్నావా? నీ సొంత ఆలోచన నీకు విజయం ఇవ్వదు. నువ్వు మనుషుల దగ్గర తీసుకునే ఆలోచన నీకు విజయం ఇవ్వదు. కేవలం నీవు ప్రభు దగ్గర ఆలోచన చేస్తేనే, నీ ఆలోచన ప్రభు దగ్గర పెడితేనే, నీ యోచన ఏదో ఆయనకు తెలియచేస్తేనే అప్పుడు అది ఆయన నీకు స్థిరపరుస్తారు. అంతేకాకుండా ఆయన ఇచ్చిన ఆలోచన ప్రకారం నువ్వు వెళ్ళినప్పుడు నీకు విజయం వస్తుంది. దానిలో దావీదు మహారాజు అదే చేసేవాడు. రాజు అయ్యుండి కూడా తను ఎప్పుడు కూడా దేవుని దగ్గర విచారణ చేసేవాడు. అయ్యా, నేను ఇలా వెళ్తున్నా, నాకు విజయం ఇస్తావా లేదని అడిగేవాడు. ఈరోజు నువ్వు కూడా దావీదు వలె అడిగేవాడిగా ఉండాలి. ప్రభు యొద్ద యోచన చేయాలి, ప్రభు వద్ద విచారణ చేయాలి. అప్పుడు మాత్రమే నీ ప్రతి పనిలో నీకు విజయం వస్తుంది. నువ్వు ప్రభు యొద్ద విచారణ చేయకుండా నీ ఇష్టానుసారంగా నీ పనులు చేసుకుంటూ ప్రభు మీద నింద వేస్తున్నావేమో, జాగ్రత్త. చాలామంది క్రైస్తవులు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ ఆలోచన ప్రకారం వెళ్ళి వాళ్ళకి దానిలో విజయం రాకపోతే అపజయం పాలైపోయి, అబాసు పాలైపోయి మళ్ళీ ప్రభువుని అంటారు, నమ్ముకున్నానయ్యా ఏం చేస్తామని మాట్లాడేవారుగా ఉంటున్నారు. జాగ్రత్త సుమా, ఈరోజు నీ ఆలోచన విధానం సరిగా ఉండాలి. ప్రభువుని నిందించడానికి నువ్వు ఎలా నిందిస్తావు ప్రభువుని? నువ్వు ఆయన ఆలోచన ప్రకారం వెళ్తే నీకు విజయం ఇస్తాడు. లోకానుసారంగా వెళ్తున్నావుగా, నీ స్నేహితుల ఆలోచనలు, నీ బంధువుల ఆలోచనలు, తల్లిదండ్రుల ఆలోచనలు, లేదా చుట్టుపక్కల వాళ్ళ ఆలోచనలు తీసుకుంటున్నావుగా, మరి నీకు ఎలా విజయం వస్తుంది? ఒక్కసారి ఆలోచించు. నువ్వు యోచన చేయగా నీ ఆలోచనని స్థిరపరుస్తానంటున్నాడు. కానీ నీ ఆలోచన ఎలా ఉండాలి, ఆ యోచన ఎలా ఉంది నీకు అని ఈరోజు ఒకసారి నువ్వు ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఇంతవరకు నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే, ఒకవేళ ప్రభు దగ్గర విచారణ చేయని వ్యక్తివి అయి ఉండొచ్చు గాక, ప్రభు దగ్గర ఆలోచన తీసుకుని వ్యక్తివి అయి ఉండొచ్చు గాక, కానీ ఇక మీదట మారు. వాక్యం నీ యొద్దకు వస్తుంది, ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ సమయంలో నీలో మార్పు తెచ్చుకో. ఈ మనుషుల ఆలోచనలు పక్కన పెట్టి, నీ సొంత ఆలోచనలు పక్కన పెట్టి ప్రభు దగ్గర ఆలోచన చేయి, కనిపెట్టు, అడుగు, ప్రభు నాకు సహాయం చేయి, మంచి యోచన ఇవ్వయ్యా, ఆలోచన ఇవ్వయ్యా అని నువ్వు అడిగితే నీ ఆలోచన స్థిరపరుస్తాడు. మంచి ఆలోచన ఇచ్చి నిన్ను నీకు ఉపదేశం చేస్తాడు, సరైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. చేయి పట్టుకుని విడిచిపెట్టడు ఆయన, విజయం వచ్చే వరకు విడిచిపెట్టడు. కాబట్టి ఆ విధంగా ప్రభు యోచన చేసుకుని ఆలోచన తీసుకుని ముందుకు సాగు. ఆమేన్.